అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 30వ వచనం. దూత మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. అంటే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, మరియా దగ్గరకు దేవదూత వచ్చి భయపడద్దు, దేవుని వలన నీవు కృప పొందితివి, పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు ఒక కుమారుణ్ణి కంటావు, ఆయనకు యేసు అని పేరు పెడతావు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. చూడండి, దేవుడు దేవదూతను భూమి మీదకు పంపించి మరియా అనే పరిశుద్ధ కన్యకు యొద్దకు పంపించి దేవుడు ఆమెను కనికరించాడనమాట. ఆమె ఎడల కృప చూపెట్టాడు. కాబట్టి దేవుడే స్వయంగా ఆమె గర్భము ద్వారా భూమి మీదకి రావాలని ఆమెనైతే ఎంచుకున్నాడనమాట. అదే రీతిగా ఈ భూమి మీద నిన్ను నన్ను కూడా అదే రీతిగా ఆయన చిత్తమై మనల్ని వాడుకోవాలని, ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవాలని దేవుడు మనల్ని అందరినీ కూడా ఏర్పరచుకున్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా అదే మాట్లాడుతున్నాడు. ఏమంటే, భయపడద్దు, దేవుని వలన నీవు కృప పొందితివి. అంటే నేను భూమి మీద నిన్ను ఒక పాత్రగా వాడుకోబోతున్నాను, నా కొరకు నువ్వు వాడబడాలి, నా కొరకు నువ్వు సేవ చేయాలి, నా కొరకు నువ్వు పరిచర్య చేయాలి. ఇలా ఎన్నో రకాలుగా దేవుడు ఈ వాక్యం ద్వారా అయితే మాట్లాడుతున్నాడు అన్నమాట. అంటే చూడండి, ఎంతోమంది దేవుని సేవ అంటే ఆసక్తి ఉండదు, దేవుని పని అంటే ముందుకు రారు. కానీ దేవుడు చెప్పడం ఏంటంటే, నువ్వు నా సేవ చేయాలి, నేను నిన్ను ఏర్పరచుకునే అందుకు కదా, నిన్ను పట్టుకున్నదే అందుకు కదా, నిన్ను సృష్టించిందే అందుకు కదా. కానీ నువ్వు నా సేవను విడిచి ఈ లోకంలో ఉండే ఆకర్షణలకు లోబడుతున్నావు, ఈ లోకం వైపు చూస్తున్నావు, ఈ లోకమే కావాలంటున్నావు, ఈ లోకమే బాగుంది, ఈ లోక సంతోషాలు, ఈ లోకము మొత్తం చాలా బాగుంది అని చెప్పేసి లోకం వైపు తిరుగుతున్నావు. కానీ నేను అందుకు కాదు కదా నిన్ను చేసింది. ఈ లోకంలో ఉండేటివి అశాశ్వతమైనవి, కంటికి కనిపిస్తున్నాయి అంతే. కానీ కొద్ది రోజుల తర్వాత అవి లయమైపోతాయి, మళ్ళీ ఏముండవు. కానీ అశాశ్వతమైన లోకం ఒకటి ఉంది, ఆ లోకానికి నిన్ను చేర్చాలనేదే నా ప్రయత్నం. కాబట్టి నువ్వు నాకు లోబడితే, నేను చెప్పింది వింటే, నా ఆజ్ఞలు పాటిస్తే నేను నిన్ను ఆ ప్లేస్లో ఉంచుతాను, అక్కడికి నడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. ఇంకో విషయం ఏంటంటే, నశించిపోతున్న ఆత్మలు అనేకములు ఉన్నాయి. ఆ ఆత్మలను నువ్వు రక్షించాలి. ఎలా? సువార్త చెప్పి రక్షించాలి. Praise the Lord. అందుకు దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. కాబట్టి మరియను దేవుడే స్వయంగా ఈ భూమి మీదకి రావడానికి ఒక పాత్రగా వాడుకున్నాడు. అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా విమోచనని ఇవ్వడానికి, పాపం నుంచి వారిని రక్షించడానికి ఆయన రక్తాన్ని వెలగాబెట్టి అందరినీ కొనుక్కొని వారికి విమోచనిచ్చి వారి పాపాల నుంచి, శాపాల నుంచి, దోషాల నుంచి, అన్నిటి నుంచి తొలగించి వారికి రక్షణను కల్పించడానికి దేవుడు భూమి మీదకి వచ్చాడనమాట. అదే రీతిగా ఆమెను ఎన్నుకున్నాడు రక్షణ ఇవ్వడానికి, ఆయన భూమి మీదకి రావడానికి. నిన్ను ఎన్నుకున్నాడు నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పడానికి. నిన్ను ఎన్నుకున్నాడు సువార్త చేయడానికి. నిన్ను ఎన్నుకున్నాడు నీ ద్వారా ఎంతో మందిని రక్షించుకోవాలని ఆయన నిన్ను ఎన్నుకున్నాడు.
కాబట్టి ఆలోచించు, రా దేవుని దగ్గరికి రా. నీ పరిస్థితులు ఎలా అయినా ఉండొచ్చు, నీ కష్టం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, కన్నీరు ఉండొచ్చు, వేదన ఉండొచ్చు, నీ పరిస్థితి దారుణంగా ఉండొచ్చు, పర్లేదు, ఆయన చూసుకుంటాడు. నీ పరిస్థితులన్నీ కూడా ఆయన మారుస్తాడు. ఆయన నీకు తెలియదు అనుకుంటా, సర్వశక్తిమంతుడు, ఎల్ షడ్డాయ్. ఆయనకు అసాధ్యం అనేది ఏది లేదు. కాబట్టి ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి రా, ఆయన దగ్గరికి రా. నీ జీవితం ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నీ భవిష్యత్తు ఏంటి అన్నీ ఆయనే చెప్తాడు, ఆయనకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, నేను నిన్ను ఒక ప్రణాళికను బట్టి చేశాను, ఒక ఉద్దేశాన్ని బట్టి నేను నిన్ను ఈ భూమి మీదకి తీసుకురావడం జరిగింది. కాబట్టి రా, నా దగ్గరికి రా. ఆ ఉద్దేశం ఏంటి, ఆ ఆలోచన ఏంటి నేను నీకు చెప్తాను, నువ్వు అది చేయాలి. ఈ లోకం కాదు, ఈ లోకం అశాశ్వతం, ఉండదు. కాబట్టి రా, నా దగ్గరికి రా అని దేవుడు పిలుస్తున్నాడు అనమాట. ఆయన యొక్క గొప్ప పాత్రగా నువ్వు వాడబడాలి అనేది దేవుని చిత్తం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి అందరూ కూడా సీరియస్గా తీసుకొని దేవుని యొద్దకు రండి, ప్రార్థించండి. ప్రభా, నా పట్ల మీ చిత్తం ఏంటి, నా పట్ల మీరు ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నారు అని దేవుని అడగండి. ఆయన చెప్తాడు, మాట్లాడతాడు, అన్ని విషయాలు బయలుపరుస్తాడు. ఆయన చిత్తం మనం నెరవేర్చి ఆయనకు మహిమ తెద్దాం. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు. దేవా, మరొకసారి మీ మహాకృపను బట్టి దేవా ఈ వాక్యము ద్వారా నాతో మా అందరితో కూడా ఈ ఉదయకాల సమయం మాట్లాడినందుకు స్తోత్రములు. అయ్యా, మరియా గారిని నాయన ప్రభా మీరు ఎలా అయితే ఎన్నుకొని దేవా ఈ భూమి మీదకి రావడానికి నాయన ప్రభా మీరైతే ఆమెను ఒక గొప్ప పాత్రగా వాడుకున్నారు, అదే రీతిగా ఆ వాక్యాన్ని బట్టి నాతో మాతో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు స్వామి. నేను కూడా నిన్ను ఎన్నుకున్నది, నిన్ను ఏర్పరచుకున్నది, నేను ఒక ప్రణాళికపైనే నాతో మాతో అందరితో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. దేవా, మా ద్వారా మీ సువార్తలు పరిచర్యలన్నీ జరిగించుకోవాలని ఆశపడుతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ అటువంటి మనసు మాకు కలుగజేయమని దేవా, మీ కొరకు వాడబడేలా, మీ కొరకు జీవించేలా, మీ చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండటానికి సహాయం చేయమని, కృప చూపమని, కార్యం చేయమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.